కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్ పరిధిలోని కైసర్ నగర్ లో పెద్దమ్మ తల్లి బోనాల జాతర ఆలయ ధర్మకర్త దుర్గయ్య ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు అంతయ్య గౌడ్, కూన రవీందర్ గౌడ్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ప్రజలందరిపై ఉండాలని అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు.
మహాక్షేత్రే శ్రీశైల మహాక్షేత్రస్యాం వాయుదిగ్భాగే శ్రీ పెద్దమ్మ.
ప్రతి వారం ప్రతిరోజు పూజలు చేపించుకుంటూ ఈ ఇలాగ కాపాడి ఇట్లా చేసి సంవత్సరం సంవత్సరం ఇక్కడ అందరికి భోజనాలు పెట్టి ఒక జాతరలాగా జరిపిస్తున్నారు.
జిఎంఐ జిఎంఐ మిషన్ ఉండే రాజ్ సైడ్ది అనుకోని గతంలో పూనా ఈశ్వరయ్య గౌడు విగ్రహ విగ్రహదాత. ఇక్కడ అన్ని గడబాడు అమస పుణ్యానికి మనుషులు చచ్చిపోతుంటే ఈ విగ్రహం పెట్టినాక అందరూ మంచిగా అనుకున్న భగవంతు పుణ్యాన అప్పటి నుంచి గతంలో వాళ్ళు కొన్ని రోజులు సాగించారు. వాళ్ళు పోయినాక ల్యాండ్ అమ్ముకురు. ల్యాండ్ అమ్ముకున్నాం మేము.
ఆయన వచ్చి ఇక్కడ పరిశీలించి ఈ జాగల మైసమ్మ గుడి కట్టాలని చెప్పేసి తను చెప్పిండు. చెప్తే సరే అని చెప్పేసి ఆ రోజున నైన్టీన్ నైన్టీలో ఇక్కడ గుడి స్థాపించడం అయింది. అప్పుడు విగ్రహ ప్రతిష్టాపన అయ్యి చేసిన తర్వాత ఇక్కడ ప్రజలందరూ మంచిగా సుఖ సంతోషాలతో ఉన్నారు. వాళ్ళ కంకర మిషన్ ద్వారా తర్వాత కొన్ని రోజులు నడిపించేసి వాళ్ళు మిషన్ వదిలిపెట్టేసి ల్యాండ్ వేరేళ్ళకి అమ్ముకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మా దుర్గయ్య మా తమ్ముడు ఈయన మొదటి నుంచి ఇక్కడనే ఉండి ఈ గుడిని కాపాడుకుంటూ ఈ స్థలాన్ని మళ్ళీ వేరే వాళ్ళు కబ్జా పెట్టకుండా దాన్ని అట్లనే మా కాపాడి ఈ గుడిని దీప.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.